Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి నూనె వంకాయ తయారీ విధానం. వాటికి కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ వంకాయలు తీసుకోండి. గుత్తి వంకాయ కర్రీలోకి కావాల్సిన పదార్థాలు: ఒక 10 ఎండుమిర్చి తీసుకున్నాను. మీరు స్పైసీగా తినేటట్లయితే మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని తీసుకోవచ్చు. అలాగే ఒక 2 స్పూన్లు నువ్వులు, తెల్ల నువ్వులు తీసుకోండి. ఈ సైజు కొబ్బరి ముక్క తీసుకోండి. ఒక 2 స్పూన్లు పల్లీలు తీసుకోండి. ఒక 2 స్పూన్లు పచ్చి శనగపప్పు తీసుకోండి. ఒక అర స్పూను జీలకర్ర, అర స్పూను ధనియాలు, 4 ఆనియన్స్ తీసుకోండి. వీటిల్ని ఒక బాండీ పెట్టి వీటి వరకు వేయించుకోవాలండి. కొబ్బరి, ఆనియన్స్ పక్కన పెట్టేసుకొని ఎండుమిర్చి, గసాలు ఇవన్నీ వేయించుకోవాలి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని పల్లీలు, ఎండుమిర్చిని ముందు వేయించుకోండి. కొంచెం ఆయిల్ వేసుకోండి, సరిపోతుంది. ఇవి ఫైనల్గా మనం ముందుగానే వేసినట్లయితే తెల్ల నువ్వులు మాడిపోతాయండి. కొంచెం ఇవి బాగా డ్రై అయిన తర్వాత ఇవి వేసుకుందాము. మిరపకాయలు, వేరుశెనగపప్పుని ఇలా వేయించుకొని ఇప్పుడు పచ్చిశనగపప్పు, ధనియాలు, గసాలు వేసుకోండి. ఇలా వేయించుకోండి, సరిపోతుంది. నువ్వులు ముందుగా వేసుకున్నట్లయితే మాడిపోద్ది. మనము తీసే ముందుగా వేసుకున్నట్లయితే మనకి మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు గ్యాస్ ఆపేసి మిక్సీ పట్టుకోండి. ఈ ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరిని వేసుకున్నట్టయితే నూనె వంకాయకి చాలా బాగుంటుంది. మీకు మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. వెండి కొబ్బరి కావాలంటే వెండి కొబ్బరి వేసుకోండి, పచ్చి కొబ్బరి కావాలంటే పచ్చి కొబ్బరి వేసుకోండి. ఇవి చల్లారిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ని ఒక 2 ఆనియన్స్ కానీ 4 ఆనియన్స్ వేసుకోండి. మనకి గ్రేవీకి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసిన పచ్చి కొబ్బరిని వేసుకోండి, రుచి మరింత పెరుగుతుందండి. అలాగే కడిగి నానబెట్టుకున్న చింతపండు కొంచెం వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. అలాగే ఒక అర స్పూను పసుపు వేసుకోండి. కొంచెం వాటర్ వేసి బరగ్గా, కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోండి. చూడండి, కొంచెం ఇలా చూడండి, ఇలా కొంచెం బరగ్గా పట్టుకోండి. ఈలోపు కొంచెం వాటర్ తీసుకొని వంకాయని కట్ చేసి వేసుకుందాము. వంకాయ కరునెక్కకుండా ఈ వంకాయల్ని 4 భాగాలుగా కట్ చేసి ఈ ఉప్పు వాటర్లో వేసుకోండి. వంకాయని ఇలా కట్ చేసుకొని మనం వేసి పెట్టుకున్న మసాలాని ఇందులో వేసుకోండి. బాగా 4 పక్కల మసాలా పెట్టుకోవాలి.
ఇలా పెట్టేసుకున్న తర్వాత ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకొని ఆయిల్ ఎక్కువ వేసుకుంటామండి. అంటే గుత్తి వంకాయ కాబట్టి ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఆయిల్లో వంకాయని వేసుకోండి. ఈ ప్లేస్లో మీకు వంకాయలు తెల్లవి ఉన్నా కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసుకొని మిగతా మసాలా కూడా ఇవి వేసేసుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని ఈ వంకాయ బాగా మగ్గాలంటే సన్న సిమ్లో పెట్టుకోండి, మూత పెట్టి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు మనం ఇలా మూత పెట్టి మగ్గించుకున్నాం కదండి. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. మనకి వంకాయ బాగా మగ్గాలి కదండి. ఇప్పుడు వాటర్ పోసాక ఇలా గరిటెతో మొత్తం ఒకసారి కలపండి. ఇప్పుడు మూతని మరొక 30 నిమిషాలు పెట్టి ఉడికించుకోండి. మంటని హైలో అయితే పెట్టకండి, మిడిల్లో పెట్టి ఉడికించుకున్నట్లయితే వంకాయ మనకి బాగా మగ్గుతుంది. హైలో మంట పెట్టినట్టయితే మనకి వంకాయ కూర మాడిపోతుంది. మిడిల్లో మంట పెట్టి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, మనం బాగా మిడిల్లో మంట పెట్టుకొని ఉడికించుకున్నట్టయితే మనకి కూర ఇలా గ్రేవీ బాగా దగ్గర పడుతుంది. ఆయిల్ కూడా మనకి ఇలా తేలితే వంకాయ పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ప్లీజ్ ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.